ఏమండి?
ఏంటి?
ఇంట్లో సరుకులు అయిపోయాయి.
తగులుకొని తింటంటే ఎందుకైపోవే?
అయితే తినొద్దంటారా?
బ్రతకడానికి తినమంటాను.
అంటే ఎక్కువ తింటున్నామంటారా?
ఏదేమైనా మీ ఆడాలకు అరుగుదల శక్తి ఎక్కువే.
ఎలా?
ఒక పక్క అన్నం తింటారు, అది అరిగేదాకా మా బుర్ర తింటారు. మీ మిషన్ గట్టిదే.
ఇక చాలే ఆపండి, ఎప్పుడు మా మీద పడి ఏడవడమే. అసలు మీకు భార్య అంటే అర్థం తెలుసా?
పిచ్చిదాన, ఆ మాత్రం తెలియదు అనుకున్నావా? పెళ్ళైన అమ్మాయి.
మీరు ఇలానే మాట్లాడుతూ ఉండండి, ఏదో ఒక రోజు మా విలువ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది.
ఆల్రెడీ తెలిసింది కదే.
ఏం తెలిసింది?
మేముంటేనే మీకు విలువని.
అసలు ఎలా మాట్లా
ఆపవే నీ సోది. ఏమే, ఒకవేళ నువ్వు నాకు బోరు కొడుతున్నావు వదిలేస్తే ఏం చేస్తావు?
చాలా సంతోషిస్తాను.
అదేంటే?
నేను చేయలేని పని మీరు చేస్తున్నారుగా.